నేను రీసెంట్గా హైదరాబాద్ రావడానికి ఒక ఏసీ బస్ బుక్ చేసుకున్నా. స్లీపర్ ఉంటుంది కదా, కొంచెం పడుకొని వెళ్దాం, హ్యాపీగా ఉంటుంది అని. కానీ ఎక్కగానే అదేంటో లైట్ల వల్లనో మరి ఏం ప్రాబ్లమో తెలియదు కానీ చాలాసేపటి వరకు సఫికేషన్గా ఉండడం, తల ఏదో లైట్ హెడెడ్గా ఫీల్ అవ్వడం, చెమటలు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు, సరిగ్గా ఊపిరి ఆడట్లా, ఇదేంద్రా బాబు అని ముందుకెళ్ళి నిలబడ్డా. అక్కడ పైన డక్ట్ ఓపెన్ చేస్తుంటే గాలి వస్తుంది, అంతవరకు బాగానే ఉంది. అక్కడ నిలబడడానికి సేఫ్టీ సార్ మాకు, మీరు లోపలికి వెళ్ళండి అన్నారు. అయితే బండి ఆగిన ప్రతి చోట నేను దిగా, కొంచెం ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటే మైండ్ ఏమైనా చేంజ్ అవుతుందో అని. నేను ఆగిన ప్రతి బస్ స్టాప్ లో అన్ని ప్రైవేట్ బస్సెస్ ఉండే. Maximum of buses registration numbers N L A R Nagaland, Arunachal Pradesh వే ఎక్కువ కనిపించాయి. ఏదో తేడా కొట్టింది. సరే దీని సంగతి ఏదో చూద్దాం అని చెప్పి ఇంటికి వచ్చి మొదలుపెట్టా. అక్కడ తెలిసింది కథ చాలా ఉంది. జస్ట్ ఏదో టైర్ పగిలో లేదా ఎవరో స్కూటర్ వచ్చి గుద్దేయడం వల్లనో ఈ యాక్సిడెంట్లు అవ్వట్లేదు అని. ఇక మొదలెడదామా? అసలు ఈ బిజినెస్ ఎలా నడుస్తుందో అక్కడి నుంచి దీన్ని మొదలు పెడదాం. ఫస్ట్గా మనం ఈ బిజినెస్ చెయ్యాలి అంటే ఫస్ట్గా ఒక బస్సు కొనాలి. బస్సు అంటే మొత్తం బస్సు కాదు, చేసి ఉంటుంది కదా. చేసి అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కానిస్టేబుల్ దిగి బట్టతో తుడిచి మరీ నెంబర్ చూస్తాడు చూడండి, అదే చేసీస్ నెంబర్ అంటారు దాన్ని. సో మనం ఆ టాటా నుంచో లైలాండ్ నుంచో బెంజ్ నుంచో చేసి కొనుక్కుంటాం. అయితే నేను ఈ చేసి కొన్న తర్వాత ఇప్పుడు నా రూట్ ఏంటి, let us say Hyderabad Bengaluru అనుకుందాం. కానీ నేను దీని రిజిస్ట్రేషన్ ఎన్ఎల్ఏఆర్ నాగాల్యాండ్ లేకపోతే అరుణాచల్ ప్రదేశ్లో రిజిస్టర్ చేస్తాం. ఎందుకు? Compare to rest of the country తక్కువ రిజిస్ట్రేషన్ కాస్ట్, తక్కువ లైఫ్ రోడ్ ట్యాక్స్ కాస్ట్, తక్కువ పర్మిట్ కాస్ట్. ఇవన్నీ సరిపోక ట్విస్ట్ ఏంటంటే నేను నా చేసి నా బండిని ఎక్కడికి పంపించాల్సిన అవసరంలా, ఇక్కడ ఏజెంట్లు ఉంటారు, ఫోన్ కొడితే అక్కడ నాగాల్యాండ్లో రిజిస్ట్రేషన్ అయిపోద్ది, ఇన్స్పెక్షన్ అయిపోద్ది, బండికి ఒక ఫిట్నెస్ సర్టిఫికేట్ అనేది కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను నాగాల్యాండ్లో నా బస్సును రిజిస్టర్ చేసుకొని ఆల్ ఇండియా పర్మిట్ అప్లై చేసి ఆ పర్మిట్ తెచ్చుకుంటా. తెచ్చుకొని నా బిజినెస్ నేను స్టార్ట్ చేసేస్తాను. నేను ఎవరైతే డీలర్ ఉన్నాడో వాడి దగ్గరికి బస్సు పంపించి దాన్ని స్లీపర్గా పెట్టాలా, సెమీ స్లీపర్లో పెట్టాలా అనే డిజైన్ నా ఇష్టం. నాకు ఇష్టం వచ్చిన రెగ్యులేషన్స్లో నేను చేయగలుగుతా, ఎందుకంటే నా పర్మిట్ అక్కడిది కదా. అక్కడంతా ఏముంది, మూడు వేల రూపాయలు ఇస్తే మీ పనులు అయిపోయినట్టే. కానీ ఇప్పుడు నేను ఈ బస్సు నడపడానికి నాకు ఒక ఫిట్నెస్ సర్టిఫికేట్ కావాలి. ఆ ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారు? నా బండి చేసి నెంబర్ ఎక్కడైతే రిజిస్టర్ అయిందో, నాగాల్యాండ్ అరుణాచల్ ప్రదేశ్లో కదా రిజిస్టర్ అయింది, అక్కడి నుంచి నాకు ఇష్యూ అవుతుంది. సో ఈ ఫిట్నెస్ సర్టిఫికేట్ కి చాలా రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అయితే ఏంటి fitness certificate? Motor Vehicle Act nineteen eighty eight under section fifty six and rule sixty two of central government ప్రకారం ఫిట్నెస్ సర్టిఫికేట్ కొత్త బస్కి కేవలం టూ ఇయర్స్ వస్తుంది. మళ్ళీ ప్రతి ఇయర్ దాన్ని మనం రెన్యువల్ చేసుకుంటూ ఉండాలి. ఫిట్నెస్ సర్టిఫికేట్లో ఏమేమి ఉంటుందంటే brakes, steering, engine noise, sound, suspension, chassis, transmission, tyres, దాని స్పీడ్, కంపాటబిలిటీ, ప్యాసింజర్ సేఫ్టీ. లోపలికి వస్తే సీట్స్, బర్త్ అల్యూమినియంతో చేసిందా స్టీల్తో చేసిందా, దానికి ఒక మెజర్మెంట్ ఉంటుంది. ఎప్పుడన్నా బస్సులో పైన చూస్తే గాలి వస్తుందానికి కొన్ని రెండు బొక్కల్లాగా ఉంటాయి.
అవి రెండు ఉండాలి. Emergency exits minimum two to four, functioning outlet అంటే తోస్తే బయటికి వెళ్ళిపోయేలాగా డోర్స్ ఉండాలి. First aid kit, fire extinguisher, interior lights, cables, A C ducts, roof hatch. Hammer ఎందుకు స్పెసిఫికలీ అంటే ఒకవేళ బస్సులో ఏదైనా జరగరాని ఇన్సిడెంట్ అంటే కర్నూలు లాంటి ఇన్సిడెంట్ జరిగితే ప్రతి బెడ్కి ఒక హ్యామర్ పెడతారు, పగలగొట్టి ఎగ్జిట్ నుంచి దూకడానికి. ఇంకా స్లీపర్ బస్ అయితే దీనికి సెక్యూరిటీ చెక్స్ ఇంకా ఎక్కువ. దీనికి ఫైర్ సేఫ్టీ కరెక్ట్ ఉందా, electrical checks time to time అవుతున్నాయా, ఇవన్నీ చేయడానికి బస్సు లోకల్గా ఫిజికల్గా ఆర్టీఓ దగ్గరికి వెళ్ళాలి. కానీ అటు స్టేట్స్లో పెద్దగా ఇవేం జరగట్లేదంట. ఇన్ఫాక్ట్ కొన్ని రిపోర్ట్స్ ఏం చెప్తున్నా అంటే చాలా మటుకు బస్సెస్లో అన్షీల్డెడ్ వైరింగ్, ఇల్లీగల్ ఇన్వర్టర్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇవన్నీ మన లోకల్ ఆర్టీఓ చేసేయట్లేదుగా. ఇప్పుడు ఏ స్టేట్లో అయితే ఈ బండి రిజిస్టర్ అయిందో ఆ స్టేట్ ఆర్టీఓనే చేయాలి. అయితే ఇలాంటివన్నీ చెక్స్ ఏవి జరగనప్పుడు ఆబ్వియస్లీ ఈ సేఫ్టీ అనేది కాంప్రమైజ్ అవుతుంది. యాజ్ పర్ రూల్స్ వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్న స్టేట్ ప్రకారం కరెక్ట్గానే పెట్టుకుంటున్నారు. మన స్టేట్కి మనకు కావాల్సిన విధంగా రూల్స్ ఏవైతే ఇక్కడ స్టేట్ ఆర్టీఓస్ ఉన్నాయో దాన్ని వీళ్ళు ఫాలో చేయట్లా. దానికి ఆన్సర్ ఏం చెప్తారు? యాజ్ పర్ పేపర్ మేము ఫాలో అవుతున్నాం కదా. మోరల్లీ ఇది కరెక్టా? ఎథికల్లీ ఇది కరెక్టా? నువ్వు తినే తిండి సంపాదన ప్రజల మీదే, ఇది కరెక్టా? సో బేసిక్గా ఆర్టీఓస్కి ఈ లైసెన్స్ సస్పెండ్ చేసే కూడా అథారిటీ ఉంటుంది, అన్లెస్ పర్మిట్ క్యాన్సిల్ అయితే తప్ప. ఇంకొన్ని రిపోర్ట్స్ ఏం చెప్తున్నా అంటే హై ఫెటాలిటీ రేట్, చాలా మటుకు బస్సెస్లో డెత్స్ ఏవైతే అవుతున్నాయో దానికి కారణం వచ్చి బ్లాక్డ్ ఎగ్జిట్స్, అంటే ఎగ్జిట్కి వెళ్ళే దారులన్నీ చోక్ అయిపోవడం, బ్లాక్ అయిపోవడం. చాలా మటుకు ఈ బస్సెస్ రెడీ అయ్యాయి గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే వెండర్స్ కాకుండా లోకల్ వెండర్స్ దగ్గర. ఆబ్వియస్లీ నాలుగు పైసలు కాపాడుతున్నాం అని చెప్పే కదా లోకల్ దగ్గర పంపిస్తారు. నా ఎగ్జాంపుల్ చెప్పాను ఇందాక, నాకు ఏసీలో సఫికేషన్ అవుతుందని, ఎందుకంటే ఆ ఏసీ డక్ట్స్లో అంత పవరే రావట్లా, ఫోర్స్డ్ వెంటిలేషన్ యాక్టివేట్ అవ్వట్లా. అందుకే నాతో ఏమైంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ అయిపోవడం వల్ల బస్సులో ఆ డోర్లు మూయగానే నాకు కళ్ళు తిరగడం, లైట్ హెడెడ్గా ఫీల్ అవడం. ఆబ్వియస్లీ మెడిసిన్ చదువుకున్నాం కదా, బేసిక్ సిమ్టమ్స్లో కొంచెం తొందరగా డయాగ్నోసిస్కి రీచ్ అయిపోతాం. సో ఈ నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ లాంటి స్టేట్స్లో కొన్న బస్సెస్కి బస్ ఓనర్స్కి కదా చాలా మటుకు డబ్బు మిగిలేది. ఇన్ఫాక్ట్ రాజస్థాన్లో ఈ స్లీపర్ బస్సెస్ని ఇంత విపరీతంగా చెక్ చేస్తున్నారని చెప్పి ధర్నా కూర్చున్నారు. ఆర్టీఓస్ మా బస్సుల్ని అవసరానికంటే ఎక్కువ చెక్ చేస్తున్నారు, లేనిపోని రూల్స్ అన్ని పెడుతున్నారు అని. డబ్బు సంపాదిస్తుంది ప్రజల మీద, డబ్బు కడుతుంది ప్రజలు, సేఫ్టీ లేనిది కూడా ప్రజలకే. మళ్ళీ మీరు రూల్స్ ఎందుకు ఫాలో చేయట్లేదంటే వాళ్ళ మీదనే ధర్నా కూర్చుంటున్నారు. ఆ సినిమాలో డైలాగ్ ఉంటుంది కదా, అదిరిందయ్య చంద్రం అని, అలా ఉంది పరిస్థితి. అసలు ఈ బస్ ఇండస్ట్రీ మార్కెట్ పవర్ ఎంత ఉందో ఒకసారి ఎగ్జామిన్ చేద్దాం. Eighty percent of India's business private buses తీసుకుపోతున్నాయి. అంటే గవర్నమెంట్ బస్సెస్ ప్రజలు ఎక్కడానికి ఇష్టపడట్లేదు. ఆబ్వియస్ రీజన్స్, నీట్ ఉండదు, టైంకి వెళ్ళవు, హైజీనిక్ ఉండవు, సేఫ్టీ కూడా ఉండదు అని. కానీ వీళ్ళు చూపించే ఈ హంగామా, లైట్లు, సినిమాలు వెనకాల పెద్ద సేఫ్టీ ఏం ఫాలో అవ్వట్లా. In fact ninety two point two percent of operating buses private companies. మీకు విషయం తెలుసా, రైట్ నో ఇప్పుడు ఈ బస్సుల business two point two billion dollars. I M A R C group analysis ప్రకారం ఈ బిజినెస్ పెరిగి త్రీ పాయింట్ త్రీ బిలియన్కి వెళ్ళబోతుంది by the year two thousand thirty three. Just seven ఇయర్స్లో ఐదు వందల బిలియన్ సంపాదించబోతున్నారు. Congratulations, but at what cost?
కేవలం పది నెలల్లో ఎనిమిది వేల ఎనిమిది వందల ఎఫ్ఐఆర్లు ప్రైవేట్ బస్ ఓనర్స్ మీద లాడ్జ్ అయ్యాయి. దేనికి? అన్ఆథరైజ్డ్ ఆల్టరేషన్స్, ఇష్టానుసారం సీట్లు పెంచేయడం, ట్వంటీ త్రీ లిమిట్ ఉంటే ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ దాకా సీట్లు తీసుకెళ్ళడం, అన్ఆథరైజ్డ్ పేపర్స్, ట్యాక్స్లు కట్టకపోవడం, పొల్యూషన్స్, ఇన్సూరెన్సెస్ వగేరా. ఫిట్నెస్ సర్టిఫికేట్ లేవని eight hundred and seventy seven buses ని సీజ్ చేశారు. కొన్ని బస్సెస్లో అయితే ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ లేవు, బేసిక్ ఫస్ట్ ఎయిడ్ కిట్స్ కూడా ఉండట్లేదు. యాక్సిడెంట్ అవగానే ఫస్ట్ ఫ్రేమ్ చేసింది డ్రైవర్ని. వాడి దగ్గర టెన్త్ క్లాస్ పాస్ చేసిన సర్టిఫికేట్ లేదు, కానీ హెవీ వెహికల్ నడిపే లైసెన్స్ ఎలా వచ్చింది? ఇంకొంచెం ముందుకెళ్తే ఒక గ్యాస్ స్టేషన్ సీసీటీవీ ఫుటేజ్ చూపించి, ఓ ఇది మొత్తం పెట్రోల్ పట్టుకున్నాడు, వెళ్ళి దాన్ని గుద్దేశాడు, అందుకే ఇదంతా జరిగింది. అందులో చాలా మటుకు సెల్ ఫోన్స్ వెళ్తున్నాయి, లిథియం బ్యాటరీస్ ఉన్నాయి, దానివల్ల ఇది జరిగింది. అన్ని నిజమే అయి ఉండొచ్చు, అన్ని రీజన్స్ అయి ఉండొచ్చు, కాదనట్లా. ఇరవై ఆరు మంది కేవలం వన్ మంత్లో పన్నెండు బస్ యాక్సిడెంట్లు జరిగాయి. Only fire accidents. నేను కార్లు గుద్దుకునేవి, లారీలు గుద్దుకునేవి, బైక్స్ మీద వెళ్ళిపోయేవి ఇవేవి మాట్లాడట్లా. ఓన్లీ బస్సుకు సంబంధించిన ఫైర్ యాక్సిడెంట్స్ పన్నెండు జరిగాయి. అండ్ వన్ ఇయర్లో above one point seven five lakh people చనిపోయారు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో. ఇందులో మనం అప్రిషియేట్ చేయాల్సింది కర్ణాటక గవర్నమెంట్. మొదటి నుంచి కూడా వాళ్ళు బాగా క్రాక్ డౌన్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడైతే నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్ బండ్లు కనిపిస్తే సీజ్ చేసేస్తున్నారు. అందరికీ ఫైనల్ వార్నింగ్స్ ఇచ్చారు, అండి మీ రిజిస్ట్రేషన్ నెంబర్స్ అన్ని చేంజ్ చేసుకోండి, లోకల్ ఆర్టీఏ రూల్స్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని మీరు ఫాలో చేయాల్సిందే. అఫ్ కోర్స్ ఇప్పుడు మన స్టేట్స్ కూడా ఇవన్నీ రూల్స్ పెట్టాయి. ఎవరైతే ఇలాంటి బండ్లు వేరే స్టేట్స్ నుంచి తీసుకొచ్చి నడుపుతున్నారో వాళ్ళని ప్రతి మంత్ ఆ లోకల్ స్టేట్ అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్ అక్కడికి పంపించి మళ్ళీ రిజిస్ట్రేషన్ రెన్యువల్ చేసుకొని ఇటు తీసుకురండి అని. కానీ ఒక సింపుల్ లూప్ హోల్ని ఎంత తెలివిగా, ఎంత నిర్దాక్షిణంగా, నిర్లజ్జంగా, సిగ్గు లేకుండా వాడుకున్నారంటే just because you want to make money. సిస్టంలో ఉన్న ఒక loop hole at the cost of హ్యుమానిటీని వాడుకున్నారు. పోతే పోయారు, మాకేంటి. ఇది సరిపోక నేను బస్సు ఎక్కిన ప్రతిసారి అన్ని కంపెనీస్ డ్రైవర్స్, ఆల్మోస్ట్ అన్ని కంపెనీస్ డ్రైవర్స్ ఆ స్టాఫ్కి లేడీస్ అంటే మర్యాద ఉండదు, ఏజ్ ఓల్డ్ అంటే మర్యాద ఉండదు. మాలాగా ఆహా వీడేదో ప్రపంచం చూసినట్టున్నాడు అన్న వాళ్ళకి కొంచెం జంకుతున్నారు. పైనుంచి కింద వరకు corrupted. So dear viewers, what do you think? వీళ్ళని ఏం చేయాలి, ఎలా వీళ్ళని అరికట్టాలి? అయితే మనం ఏం చేయొచ్చు? ప్రతి యాప్ ఎవరైతే ఈ బస్ టికెట్ సేల్ చేస్తున్నారో వాళ్ళు ఇలాంటి రూల్స్ బస్సెస్ ఫాలో అవుతున్నాయో లేవా అని పర్సనల్గా చెక్ తీసుకుంటే ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారు. In the end it's a consumers business. Just because ఇవాళ కన్జ్యూమర్కి వాయిస్ లేదు, అడగడానికి ధైర్యం లేదు అని ఇష్టానుసారం నడుస్తుంది. I really hope all this will come to an end and will have a good transport system. Thank you for watching. Jai Hind.